Pawan ఓడించే ఛాన్స్ కోసం క్యూ లైన్లు కడుతున్నారా జనాలు? ఒక రకంగా భీమవరం నుంచి మళ్ళీ బరిలోకి దిగుతారని అనుకున్నారు, కానీ తెలుగుదేశం పార్టీ వ్యూహాత్మకంగా ఎత్తుగడ వేసింది. మళ్ళీ రామాంజనేయుల్నే బరిలోకి దింపాలి అని అక్కడ నిర్ణయం తీసుకుంది. అందుకే Pawan కళ్యాణ్ గారు తన స్థానాన్ని ఇంకా ప్రకటించలేదు అనేది. ఎందుకంటే Pawan కళ్యాణ్ మళ్ళీ భీమవరం నుంచి బరిలోకి దిగితే ఖచ్చితంగా గ్రంథి శ్రీనివాస్ గెలిచే అవకాశం ఉంటుంది అని చెప్పి కొన్ని సర్వేలు చెప్పడంతో ఆ నిర్ణయం తీసుకున్నారు అనేది. సో అలాగే ఇప్పుడు పిఠాపురం నుంచి ఆయన బరిలోకి దిగబోతున్నారని ప్రచారం చేయగానే ఆయన ఓడించడానికి ముద్రగడ పద్మనాభం గారు లైన్లోకి వచ్చేస్తున్నారు. లేదంటే అక్కడ వంగా గీత ఆల్రెడీ నేను కూడా సముద్రాలనే నేను ఓడించగలుగుతాను అని చెప్పి ఆల్రెడీ ప్రకటన చేస్తున్నారు ఎవరున్నా సరే. ఎందుకంటే పైగా అక్కడ వైసీపీకి ఉన్న సపోర్ట్ కానీ ఏదైనా కానివ్వండి. అంటే ఇలాగా Pawan కళ్యాణ్ గారు ఎక్కడ బరిలోకి దిగినా, ఏ నియోజకవర్గం నుంచి బరిలోకి దిగినా అక్కడ ఒక స్ట్రాంగ్ క్యాండిడేట్ని సిద్ధం చేస్తుంది వైఎస్ఆర్సీపీ. ఎందుకంటే ఇప్పటి వరకు అభ్యర్థుల్ని ప్రకటించేశారని అనుకున్నా ఇప్పుడు ఆ స్థానంలో పెద్దగా బలమైన అభ్యర్థి లేడు. ఒకవేళ అక్కడ కాపు సామాజిక వర్గం ఓట్ బ్యాంక్ ఎక్కువ ఉంది, టీడీపీ ఓట్ బ్యాంక్ ఎక్కువ ఉంది, Pawan కళ్యాణ్ గెలుస్తారని అనుకున్నా లాస్ట్ మినిట్లో మళ్ళీ అక్కడ అభ్యర్థిని మార్చేస్తుంది వైసీపీ. ఇప్పుడు మంగళగిరిలో అదే జరిగింది. సో ఇటువంటి నేపథ్యంలో, ఈ మార్పులు చేర్పులు చేస్తున్న నేపథ్యంలో Pawan కళ్యాణ్ గారు ఏ స్థానం నుంచి బరిలోకి దిగాలి అనేది కాస్తంత కన్ఫ్యూజనే, అయోమయమే. కాకపోతే ఆయన గెలవాలి ఖచ్చితంగా. ఒక పక్క నారా Lokesh గెలవాలి, ఆయన కూడా ప్రత్యక్ష ఎన్నికలు ఇంతవరకు గెలవలేదు, Pawan కళ్యాణ్ ఎంతవరకు గెలవలేదు కాబట్టి ఆయన గెలవాలి. ఇద్దరికి గెలుపు అనేది చాలా కీలకం. కానీ ఇద్దరిని గెలవనివ్వకుండా అడ్డుకోవడం అనేది వైసీపీ ఆల్రెడీ ఆ కార్యక్రమం మొదలు పెట్టేసింది. వాళ్ళని గెలవకుండా ఓటమి పాలు చేయాలి అనేది ఒక టార్గెట్గా పెట్టుకుంది వైసీపీ. మరి చూడాలి ఏం జరుగుతుందో.